బొచ్చు మీరు ఒక ఈవెంట్ చేయలేకపోతున్నారు. మీరేంట్రా కాపాడే ధర్మాన్ని? మీరేంటి కాపాడే ధర్మాన్ని? ఒక ఈవెంట్ చేయలేకపోతున్నారు. ఒక మతపరమైన ఒక గ్రూప్ అందరూ కలిసి ఏర్పాటు చేసుకొని ఒక ఏర్పాట్లు చేసి ప్రభుత్వ పరంగా ఉం, ఒక ఈవెంట్ చేయలేకపోతున్నారు. మీరు ధర్మాన్ని కాపాడతారా? మీరు ఉం? ప్రభుత్వం ఎట్లా నడపాలో తెలవకపోతే చేత కాదు మాకని చెప్పని వదిలేయండి. ముప్పై మందికి పైగా మనుషులు చనిపోతే ఒక్కడు మాట్లాడ్డు, ఒక్క మెయిన్ స్ట్రీమ్ మీడియా దీని మీద ఒక కథనం చేయదు. ఆ ముఖ్యమంత్రిని ప్రశ్నించే దమ్ము లేదు ఎవరికి, భారతీయ జనతా పార్టీని అడిగే ధైర్యం లేదు ఎవరికి. ఇక ప్రజల యొక్క బాధ్యత, మనం ఒక ర్యాలీకి వెళ్ళినప్పుడు మనం చిన్న చిన్న లైన్స్ లోకి మనం మనం నెట్టివేయబడతాం, బ్యారికేడ్లు వేస్తారు, మనల్ని ముందు కదలనీరు, మనం అందరం గుంపులు గుంపులుగా అక్కడ నిలబడతాం. అంటే ఆ ప్రెషర్ లో తొక్కిసలాట జరిగితే చచ్చిపోయే సిచ్యువేషన్ మనమే క్రియేట్ చేస్తాం. క్రౌడ్ డిసిప్లిన్ అనేది వీక్నెస్ కాదు, that is a survival. అది మనం నేర్చుకునేదాకా the best system మన దగ్గర ఉన్నా ఇలాంటి మారణహోమాలు జరుగుతూ ఉంటాయి. కరూరులో జరిగిన ఉదంతం కేవలం చరిత్రలో జరిగిన ఒక తొక్కిసలాట కింద మనం గుర్తుపెట్టుకోకూడదు. It must become a point where we are saying enough is enough, ఇంకా చాలు.